ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎమ్మెల్యే మేకపాటి కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించిన అంగన్వాడీ కార్యకర్తలు. రాష్ట్ర వ్యాప్త అంగన్వాడీల సంఘం పిలుపు మేరకు నేడు రాష్ట్రంలోని అన్ని శాసనసభ్యుల కార్యాలయాన్ని ముట్టడించి తమ నిరసన తెలిపే కార్యక్రమంలో నేడు ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి కార్యాలయాన్ని ముట్టడించిన ధర్నా నిర్వహించి అనంతరం వినతి పత్రం అందజేసిన అంగన్వాడీలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు ప్రాంత అంగన్వాడీ కార్యకర్తలు గత 16 రోజులుగా సమ్మె చేపడుతూ నిన్న చర్చలకు వెళ్లి చర్చలు విఫలం కావడంతో తమ దీక్షా శిబిరం నుండి బయలుదేరి ఎమ్మెల్యే కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. తమ సమస్యల పరిష్కారం కోరుతూ నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. తమ ప్రధాన సమస్యలు పరిష్కరించకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందంటూ రాష్ట్ర వ్యాప్త అంగన్వాడీ కార్యకర్త సమ్మెలో భాగంగా నేడు ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి కార్యాలయానికి చేరుకొని ధర్నా నిర్వహించి అనంతరం ఎమ్మెల్యేకు అందజేయమని ఎమ్మెల్యే కార్యాలయ సిబ్బందికి తమ వినతి పత్రాన్ని అందజేస్తున్న ఆత్మకూరు ప్రాంత అంగన్వాడీ కార్యకర్తలకు మద్దతు పలికిన సిఐటియు నాయకులు లక్ష్మీపతి, నాగయ్యలు వీరి ధర్నాకు సంఘీభావం తెలుపుతూ ధర్నాలో పాల్గొన్నారు. కార్యక్రమం ఉద్దేశించి ఆత్మకూరు ప్రాంత అంగన్వాడీ కార్యకర్తల కార్యదర్శి రాధా మాట్లాడుతూ ముఖ్యమంత్రి తమ ప్రధాన సమస్యలను నెరవేర్చలేదని, దీనిని ఖండిస్తూ నేటి నుండి తాము సమ్మెను తీవ్రతరం చేస్తూ కొనసాగిస్తామని, తమ సమస్య పరిష్కరించే వరకు దీక్షా శిబిరం నుండి ఇళ్లకు వెళ్లమని తెలిపారు.
కనీస వేతనం 26,000 రూపాయలను, కనీస వేతనం 26,000 రూపాయలను, కనీస వేతనం 26,000 రూపాయలను అంగన్వాడీలపై ప్రభుత్వం కొంటి వైఖరి. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా 10 గంటలను, 10 గంటలను 26,000 రూపాయలను, 26,000 రూపాయలను, 26,000 రూపాయలను, 26,000 రూపాయలను, 26,000 రూపాయలను, 26,000 రూపాయలను, కనీస వేతనం 26,000 రూపాయలను, కనీస వేతనం 26,000 రూపాయలను ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా.
గ్రాడ్యుయేట్ని, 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 గ్రాడ్యుయేట్ని జిందాబాద్, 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 జిందాబాద్. Long live, long live. Anganwadi సమస్యలపై ప్రభుత్వం ముందు వైఖరి. జిందాబాద్, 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 జిందాబాద్.
చెప్పండి.
నేను Atmakur Anganwadi Workers and Helpers Union project committee కార్యదర్శిని. మేము 12వ తేదీ నుంచి సమ్మెలోకి దిగాము. మాకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, గ్రాడ్యుటీ అమలు చేయాలని తదితర 12 డిమాండ్లతో మేము సమ్మెలోకి దిగాము. మన ముఖ్యమంత్రి గారు స్పందించి 10 డిమాండ్లను పరిష్కరించామని చెప్పారు. నిన్న ఇప్పుడు ఈ రోజు 16వ రోజు. నిన్న 15వ తేదీ చర్చలకు పిలిచి కనీస వేతనం గురించి మాత్రం ఏమీ మాట్లాడలేదు. అందుకు నిరసనగా ఈరోజు ఎమ్మెల్యేల కార్యాలయాల ఎదుట మేము ధర్నాన్ని నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగానే అందులో భాగంగానే ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇచ్చేదానికి మేమందరం ఎమ్మెల్యే ఆఫీస్కి రావడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు స్పందించి మాకు కనీస వేతనం పెంచిన దాకా మేము ఇళ్ళకి వెళ్ళమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఆయన పెంచిన తర్వాతే మేము ఇంటికి వెళ్ళేటట్టుగా మేము నిర్ణయించుకున్నాము. పెంచని పక్షంలో మా సమ్మెను ఉధృతం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.